ఈరోజు ఒక రియల్ స్టోరీ చెప్పుకుందాం. అది ఒక అందమైన పల్లెటూరు, చుట్టూ పచ్చదనం, అందమైన చెరువు, చెరువు పక్కనే స్కూల్. ఆ స్కూల్లో ఒక sir daily up and down చేస్తూ ఉంటారు. ఆ ఊరిలో ఒక అతను చిన్నగా కూరగాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అతనికి ఆ సార్కి పరిచయం అవుతుంది. అతను చిన్నగా వ్యాపారం చేసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఒకరోజు తన ఫోన్ పాడయింది అంటూ వీడియోస్ రావటం లేదు, నాకు కాలక్షేపం అవ్వట్లేదు, కష్టంగా ఉంది అని ఆ సార్కి ఇచ్చి సెట్ చేయమంటాడు. ఆ సార్ ఆ ఫోన్ని సెట్ చేసి ఇస్తాడు. ఇలా వాళ్ళ మధ్య పరిచయం ఇంకింత బలంగా మారింది. ఒకసారి దసరా సెలవులు కాబట్టి అదే స్కూల్ లాస్ట్ వర్కింగ్ డే. అప్పుడు ఆ సార్ స్కూల్ నుంచి వాళ్ళ ఊరికి స్టార్ట్ అవుతారు తన వెహికల్లో. అప్పుడు వాళ్ళు వెళ్తూ ఉండగా అక్కడ ఈ కూరగాయల వ్యాపారం చేసుకునే అతను వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కనిపిస్తారు. బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేస్తూ కనిపిస్తారు. అప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని కనుక్కోగా, ఇలా పక్కనే ఉన్న ఊరికి వెళ్ళి ఆ రోజు అక్కడ నైట్ స్టే చేసి తెల్లవారి అక్కడి నుండి సిటీకి వెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించుకోవాలి అని చెప్తారు. రండి మా వెహికల్లో తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేస్తాం అని చెప్పి తీసుకెళ్తారు. చాలా సరదాగా హ్యాపీగా మాట్లాడుకుంటూ వెళ్ళి వాళ్ళను అక్కడ డ్రాప్ చేసి సార్ వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు. దసరా హాలిడేస్ అయిపోయి స్కూల్స్ మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు స్కూల్కి వస్తారు. ఆ రోజు తను డ్రాప్ చేసిన అతను ఎలా ఉన్నారో ఒకసారి వెళ్ళి కనుక్కుందామని చెప్పి వెళ్తారు. వెళ్ళాక ఒక్కసారి ఆయనని చూసిన సార్ షాక్ అవుతారు. ఎందుకు అంటే ఆ రోజు తను చూసిన వ్యక్తికి ఇప్పుడు తను చూస్తున్న వ్యక్తికి చాలా తేడా ఉంది. ఎంతో ఆరోగ్యంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉండి ఎంతో కష్టపడి జీవనాన్ని గడిపేస్తున్న అతను ఇప్పుడు ఒక్కసారి పేషెంట్గా మారిపోయాడు. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఏంటి ఇలా అయిపోయింది, ఏం జరిగింది అని తెలుసుకోగా వాళ్ళ వైఫ్ చెప్తారు, ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అన్ని చెకప్స్ చేశారు, ఏదో ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి ఇలా ఇచ్చారు, ఇలా సర్జరీ చేయాలి అన్నారు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక ఆరోగ్యంగా, ఆనందంగా, ఎంతో ధైర్యంగా ఉన్న వ్యక్తి ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి అలాంటి మాటలు వినేసరికి తనలో ఉన్న నమ్మకాన్ని కోల్పోయి ఎమోషనల్గా వీక్ అయ్యి ఇలా సిక్ అయిపోయారు. తనకి ఆ టైంలో ఎవరైనా ఎమోషనల్గా సపోర్ట్ ఉండి స్ట్రాంగ్గా ఉండి తనకి మంచి నమ్మకాన్ని కలిగించినట్టు అయితే ఇలా సిక్ అయ్యేవారు కాదు అని అనుకున్నారు. వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పి ఏం కాదు, అంతా బాగానే ఉంటుంది అని నచ్చ చెప్పి అక్కడి నుండి వచ్చేసారు. తర్వాత ఒక 2 డేస్ హాలిడేస్ రావటంతో మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ వాళ్ళ ఇంటి ముందు టెంట్ వేసి కనిపించింది. ఏంటి టెంట్ వేసి ఉంది, ఇంటి ముందు చాలా మంది ఉన్నారు అని వెళ్ళి చూశారు. అప్పటికే అతను చనిపోయి ఉన్నాడు. ఒక మనిషి ఇంత ఆరోగ్యంగా ఉండి ఒక్క చిన్న నమ్మకం లేకపోవడం వల్ల, ఎమోషనల్గా సపోర్ట్ లేకపోవడం వల్ల ఇలా జరిగిందే అని చెప్పి చాలా బాధపడ్డారు. అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ పిల్లలు కానీ ఎమోషనల్గా సపోర్ట్ ఉండి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని చెప్పి చాలా ఫీల్ అయ్యారు. తనకి హెల్త్ ప్రాబ్లం ఉన్నమాట నిజమే, కానీ అలాంటి సిచ్యువేషన్లో మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నాము, మన ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాము అనేది ముఖ్యం. మనం నమ్మకంగా ఉన్నప్పుడే మనకు ఇచ్చే మెడిసిన్ అయినా మన మీద కరెక్ట్గా వర్క్ చేస్తాయి. నమ్మకమే లేకపోతే అలాంటి సమయంలో ఎలాంటి మెడిసిన్ అయినా సరిగా పనిచేయదు. ఇలాంటి సమయంలో ఒకరికొకరు సపోర్టుగా ఉండటం, ఎమోషనల్గా వాళ్ళు క్యారీ చేస్తున్న స్ట్రెస్ని, పెయిన్ని ఇంకొకరితో షేర్ చేసుకోవడం, చిన్న చిన్న టిప్స్ పాటించడం లాంటివి చేస్తే మరి ఇంత ఎఫెక్టివ్గా ఉండదు. ఇప్పటికైనా ఎమోషన్స్ని క్యారీ చేయడం, స్ట్రెస్గా ఫీల్ అవటం ఆపేసి పీస్ఫుల్ లైఫ్ని ఎంజాయ్ చేయండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీ లైఫ్ని ఆనందంగా జీవించండి. మీ సుస్మిత, ఎమోషనల్ వెల్నెస్ కోచ్. ఇలాంటి టిప్స్ ఇంకొన్ని కావాలనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.